पुष्पा ट्रेलर ड्रे क्या? क्या लगा क्या अच्छा लगा उसमें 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 क्वालिटी साफ सुथरा था उसमें जैसा नहीं है गंदा नहीं है अच्छा है आपको का, आपको में रिलीज हो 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 रहा रहा है है आप कैसे फील हो रहा है? बहुत अच्छे फील बहुत आपका फेवरेट पुष्पा के बगैर आप, आप कौन सा पसंद अर्जुन पसंद है आपको ठीक है आप किधर से है? मैं बिहार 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 से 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 अरे रिलीज़ रिलीज़ हो रहा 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 ना ना पटना कब देखते फिर? देखते फिर रिलीज होने देखते बाद में तो में अभी डबिंग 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 चल ना। चल चल है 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 अच्छा आया ठीक थैंक यू पुष्पा ट्रेलर आर ఆ లేడీ క్యారెక్టర్ అనేది నాకు బాగా బాగా నచ్చింది అంటే పుష్ప కాకుండా అంటే అల్లు అర్జున్ కాకుండా మీకు ఇంకెవరు ఫేవరెట్ దాంట్లో రౌడీ విజయ్ దేవరకొండ విజయ్ దేవర విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ ఎక్కడ ఉన్నాడు అంటే నార్మల్ గా ఓకే హీరో వైస్ గా ఒక్క సీన్ మాత్రం బాగా నచ్చింది ఆ పుష్ప సినిమాలు ఎవరు ఫేవరెట్ అండి అల్లు అర్జున్ కాకుండా అల్లు అర్జున్ కాకుండా అంటే జాల్ రెడ్డి బా జాల్ రెడ్డిని గుండు కదా సినిమాలు చూడాలి బ్రో సో అంటే మీకు ఎంత కలెక్షన్ చేస్తుంది అనుకుంటుర్రు మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ సిఆర్ ఫిఫ్టీ సిఆర్ ఒకటి తెలుగు అంటుందా కానీ టూ థౌసండ్ ఫోర్స్ అంటుండ్రు బ్రో అందులో చూడాలి అంటారా ఓకే సో థ్యాంక్ యూ మరి థ్యాంక్ యూ చిన్న బయటిక్స్నా ఓకే మూవీ మ్యాజిక్స్ లో వస్తుంది బ్రో ఇది మూవీ మ్యాజిక్స్ చూసుకుంటే ఏం నచ్చింది పుష్పా ట్రైలర్లో లేదే రష్మి రష్మిగా ఒకటే నచ్చిందా అంటే ట్రైలర్ మొత్తంలో అంటే ఇంటర్నేషనల్ వైడ్ అన్నారు కదా అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎట్లున్నాయి మీ మంచిగా మంచిగా మంచిగున్నాయా ఎంత కలెక్షన్ చేస్తుంది అనుకుంటే ఆల్రెడీ థౌసండ్ వచ్చేసింది కదా ఇంకా ఆల్రెడీ థౌసండ్ అంటే ఇప్పుడు పల్వైడ్గా రిలీజ్ అవుతుంది కదా అండ్ టూ థౌసండ్ ప్రోట్ఫాల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అంటే అది చీజ్ రీచ్ అవుతుంది డెఫినెట్గా సో పుష్ప అల్లు అర్జున్ కాకుండా రష్మిగా కాకుండా ఇంకేమైనా నచ్చింది అంటే క్యారెక్టర్ వైజ్ గా సుమ్మ రైటింగ్స్ వచ్చినాయి సో

जाते हैं फर्स्ट जाते हैं या पांच फर्स्ट जाते हैं हाँ, है। आप, आपका नाम करीना करीना हमारा YouTube चैनल में आता है तो आपको लिंक बताता हूँ ना सब्सक्राइब कर दीजिए थैंक यू सो मच आप इधर काम कर रहे हैं मैं किधर से कलकत्ता तोलकर पुष्पा ट्रेलर देखे क्या पुष्पा ट्रेलर अलू अर्जुन का कैसे रहेगा आपको अल्लू अर्जुन के खिलाफ कौन अच्छा लगता है कैरेक्टर में आलू अर्जुन ही सबसे अच्छा है आलू अर्जुन सबसे अच्छा है ठीक अच्छा है फर्स्ट डे जाते हैं या पाँच दस, दस दिन के बाद जाते हैं पुष्पा ट्रेलर मूवी को पुष्पा मूवी तो पहला का जो पिक्चर वही देखा है बाद में जो अभी रिलीज हो रहा दिसंबर दिसम्बर फिफ्थ को बस वो नहीं देखा नहीं, देखा। नहीं देखे दिसंबर फिफ्थ को रिलीज हो रहा आपका नाम आपका कोलकाता से हां कोलकाता ठीक है हमारा चैनल सब्सक्राइब कर दीजिए कल या परसों रिलीज होगा मूवी मैजिक्स मेरा दोस्त बोलते देखो ठीक है ठीक है सब्सक्राइब कर दीजिए थैंक यू हां भाई पुष्पा ट्रेलर दिसिनदा पुष्पा दिसिन मेरे अकॉर्डिंग से बेसिकली लोकल लोकल है ना पुष्पा ट्रेलर एटलोంది మీకు એટલું అనిపిస్తుంది মানോంది లైట్ నైట్ షో కంపల్సరీ వన్ థర్టీ షో చూడాలని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే వెస్ట్ ఇండీస్ నుంచి పైసలు పంపించాడు అవునా వాడు కూడా వస్తున్నాడు ఓకే అంటే మీకు అల్లు అర్జున్ కాకుండా పుష్ప టూ లో ఎవరి క్యారెక్టర్ మంచిగా అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇప్పుడు ట్రైలర్ మనకి చూసినాము అయిపోయింది ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అనుకుంటారు మీరు అంటే పుష్ప

డిఫెన్స్ అంటారు సో అంటే ఇప్పుడు ఇప్పటిదాకా ట్రైలర్ రిలీజ్ అయింది రేపు సాంగ్ కూడా రిలీజ్ అయింది సో ఇవ్వాలి ఇవ్వాలి ట్వంటీ ఫోర్త్ ఇవ్వాలి సో బాగా వెళ్తుంది అంటే మన తెలుగు స్టాండర్డ్స్ స్టాండర్డ్స్ లెవెన్ మినిట్స్ లా ఎన్ని వ్యూస్ వచ్చినా మన ట్రైలర్ కే అది సో ఇప్పుడు కూడా సాంగ్ కూడా ఎప్పుడు ఆ మొమ్మటం చెక్ చేసాడు నాకు తెలిసి ఈవినింగ్ టైమ్ ఇంకా లాంచ్ ఉండే అక్కడ ఇక్కడ అది కూడా లేదు సో సండే సో దాని ఎక్కువ వ్యూస్ వస్తాయి నాకు తెలిసి ఇంకా విత్

ఎవరు ఫ అల్వార్జునా బా సో పుష్ప ట్రైలర్ చూసిండ్రాజ్ పుష్ప ట్రైలర్ చూడబోదో చూడండి డిసెంబర్ ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది ట్రైలర్ చూడండి మర్చిపోకుండా ఓకేనా ఏ అల్లు మరి పుష్ప ట్రైలర్ చూడలేను చూడు పుష్ప ట్రైలర్ చూడు గజ్వేల్ గజ్వేల్ ఫ్రెండ్స్ అందరికీ ఆ చెప్పండి అరే జోస్ చెప్పండి సో మీ మీ పేరన్నా నవీన్ మీ పేరన్నా షూర్ షూర్ సో మీరు పుష్ప ట్రైలర్ చూసిందా పుష్ప టూ మీకు ఎట్లా అనిపించింది పుష్ప ట్రైలర్స్ బాగుందా అంటే లైక్ ఏం నచ్చింది అల్లు అర్జున్ నచ్చిందా లేదా వేరే క్యారెక్టర్స్ ఎవరిదైనా నచ్చిందా అంటే డిఫరెన్స్ ఉంది సో ఎంత కలెక్షన్ చేస్తుంది అనుకుంటారు కలర్ ఉంది కదా అంటే బాహుబలి రికార్డ్స్ క్రాస్ చేస్తుందా అంటే బాహుబలి రికార్డ్స్ క్రాస్ చేస్తుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే వంటి అంటే అక్కడ సో మీరు ఫస్ట్ డే ఫస్ట్ వెళ్తారా లేదా కొన్ని ఒక టూ త్రీ డేస్ అవుతారా అంటే ఇప్పుడు వన్ డేటో వెళ్తారా మరి ఇప్పుడు టికెట్ రేట్స్ కూడా పెంచుతారు మరి వెళ్ళగలుగుతారా వడ్డీ అయితే అది మరీ ఓవర్ ఆర్ ఓవర్ ఆర్డ ఓవర్ మరి కొంచెం తగ్గేలా అంటారు కోసం అన్నా లేదా నార్మల్ ఆడియన్స్ కోసం సరిగ్గా ఓకే అన్నా థ్యాంక్ సో మచ్ మీ మీ ఫ్రెండ్స్ అందరు చెప్పండి మూవీ మ్యాజిక్స్ चैनल पे सब्सक्राइब थैंक यू पुष्पा ट्रेलर देखे क्या पुष्पा नहीं देखे अभी जाएंगे पिक्चर देखने जरूर एक बार नजदीक आज ना थोड़ा नजदीक आ जाओ ना पुष्पा मूवी अल्लू अर्जुन है ना अल्लू अर्जुन पुष्पा देखे न आपको कैसे लगा पुष्पा वन अच्छा है मेरे को अच्छा है अभी पुष्पा टू आएगा जाएंगे तो अल्लू अर्जुन के खिलाफ कौन अच्छा लगा आपको कैरेक्टर अच्छा लगा या

వాళ్ళ ఒక సీన్ అంటే నచ్చింది రష్మిక కాల్తోని ఇట్లా అంటూ నార్త్ సైడ్ కూడా రిలీజ్ అవుతుంది ఇక్కడ కూడా రిలీజ్ ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అనుకుంటున్నా రెండు వేల కోట్లు అంటారు మొత్తం ఇండియా పుష్ప కాకుండా ఇంకెవరైనా ఇష్టం మీకు దాంట్లో పుష్ప అంటే అల్లు అర్జున్ కాకుండా ఏ క్యారెక్టర్ బాగా ఇస్తాం మరి ఫ్యాన్ చేస్తారా ఫస్ట్ డే పోతారా రైట్ మళ్ళీ మరి బ్యాక్పేట నుంచి అందరికి హాయి చెప్పండి మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి సో మా ఛానల్ పేరు వచ్చేసి మూవీ మ్యాజిక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీ దోస్తులకు కూడా చెప్పండి అప్లోడ్ చేస్తాము మొత్తం వైరల్ చేసే రాదు థ్యాంక్ యూ సో మచ్ బ్రో